ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిరామ్. మాది విజయవాడ అండి. నా పేరు శ్రీలక్ష్మి. నేను మా హస్బెండ్ ఈ సాయి సచ్చరిత్ర సాధనా సత్సంగాలకు వచ్చాము. వీళ్ళు శివరాత్రి రోజు ఫస్ట్ కృష్ణ గారు పెట్టారు వాట్సాప్లో. అప్పుడే నేను ఓపెన్ చేసి చూశాను. ఆయన వాట్సాప్ స్టేటస్ చూస్తే సాధనా సత్సంగాలు ఓపెన్ అవుతున్నాయని చెప్పి పెట్టారు. చాలా ఇంప్రెస్ అయ్యాను అనమాట. ఈ సాధనా సత్సంగం అంటే మనం సచ్చరిత్ర చాలాసార్లు చదువుతాము, కానీ విశ్లేషణ దానిది కూడా మనకి కొంత అర్థమవుతుంది, అంతా కూడా అర్థం కాదు. ఏదైనా కూడా డిస్కషన్ చేసుకుంటే, బాబాగారు కూడా చెప్పారు, నీకు తెలిసిన దాన్ని ఇంకొకళ్ళతో కూడా డిస్కషన్ చేసుకుంటే చక్కగా నీకు అర్థమవుతుంది, మళ్ళీ దాన్ని చదివిన దాన్ని మననం చేసుకొని నిధిధ్యాసనం చేసుకుంటే మంచిదన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడికి నేను మా హస్బెండ్ వచ్చామండి. రావటానికి కూడా చాలా అవాంతరాలు వచ్చినాయి.